Hi, hello, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు విశేషము బుధాష్టమి. అష్టమి అనగా ఎనిమిదవ తిథి అని అర్థం. మాసంలోని శుక్లపక్షం గాని కృష్ణపక్షం గాని బుధవారం నాడు అష్టమి వస్తే ఆ రోజును అనగా ఆ అష్టమిని బుధాష్టమి అని అంటారట. బుధగ్రహం తెలివికి, మానసిక ప్రశాంతతకు, ఆరోగ్యానికి, ఐశ్వర్యానికి, విజయానికి సూచనగా చెప్తారు. అవి మన జీవితంలో సమృద్ధిగా ఉండాలంటే ఈ రోజున అంటే ఈ బుధాష్టమి రోజున బుధగ్రహానికి సంబంధించిన మంత్రం కానీ నవగ్రహ స్తోత్రం కానీ యథాశక్తి జపించాలి అని చెప్తారు. బుధునికి అధిదేవత విష్ణుమూర్తి కాబట్టి బుధగ్రహాన్ని పూజించలేని పక్షంలో ఆయనను విష్ణుమూర్తి అంశగా భావిస్తూ ఆ స్వామిని పూజించిన విశేషమైన ఫలితం ఉంటుంది అని చెప్తారు. ఈ బుధాష్టమి యొక్క విశిష్టత బ్రహ్మాండ పురాణమునందు వివరించబడింది అని చెప్తారు. ఈ బుధాష్టమి రోజున బుధాష్టమి వ్రతాన్ని గుజరాత్, మహారాష్ట్రలో ఎక్కువగా ఆచరిస్తారు అని చెప్తారు. ఈ బుధాష్టమి వ్రతం చేయడం వలన ప్రస్తుత మరియు పూర్వజన్మల పాపం నుండి విముక్తి లభిస్తుంది అని, ఇంకా స్వచ్ఛమైన పుణ్యజీవితమును పొంది తమ జీవిత కాలంలో సకల అభివృద్ధి పొందుతారు అని చెప్తారు. ఎవరైతే ఈ బుధాష్టమి నాడు ఉపవాసం ఉండి శివారాధన, పార్వతీదేవి ఆరాధన చేస్తారో అలాంటి వారికి మోక్షం ప్రాప్తిస్తుంది అని చెప్తారు. బుధాష్టమి వ్రత విధానం. ఈరోజు అనగా బుధవారం అష్టమి నాడు భక్తులు నవగ్రహాలలో ఒకరైన బుధగ్రహాన్ని ఆరాధించి ఆయన అనుగ్రహాన్ని పొందడానికి మంచి దినంగా చెప్తారు. ఈ వ్రతం చేయడానికి బుధుని యొక్క విగ్రహాన్ని కానీ బంగారము, వెండి కాసులో చిత్రీకరించిన బుధుని రూపు కాసును కాను ఉపయోగిస్తారట. ఈయన ముందు నీటితో నింపిన కలసమును పెట్టి కొబ్బరి బోండమును ప్రతిష్ఠిస్తారట. తరువాత ఆయనకు సంబంధించిన విధి విధానాలతో వివిధ పూజలు చేసి ఆ నైవేద్య ప్రసాదమును అందరికీ పంచిపెడతారట. అయితే ఈ వ్రతాన్ని చేయాలనుకున్న వాళ్ళు వరుసగా ఎనిమిది సార్లు ఆచరించాలని చెప్తున్నారు పండితులు. ఇలా ఎనిమిది సార్లు ఈ వ్రతాన్ని ఆచరించిన తరువాత ఆఖరి బుధాష్టమి నాడు నిరుపేదలకు భోజనాలు పెట్టి తోచిన వస్త్రదానం చేయాలి అని చెప్తున్నారు. లేదంటే వారికి నెలకు సరిపడా బియ్యము, నూనె, పప్పులు దానం చేయాలి అని చెప్తున్నారు. ఈ విధంగా బుధాష్టమి వ్రతమును చేసిన వారికి వారి సకల దోషములు తొలగి పుణ్యం లభించి నరకలోకమునకు పోక కైవల్య ప్రాప్తి పొందుతారు. ఇవేమీ చేయకపోయినా ముందుగా చెప్పినట్టు విష్ణు ఆరాధన కానీ శివపార్వతుల ఆరాధన చేసినా కూడా చాలా విశేషమైన ఫలితం లభిస్తుంది అని చెప్తారు. ఇదేమీ చేయలేకపోయినా భక్తితో వారి నామాన్ని స్మరించినా కూడా విశేషమైన ఫలితం లభిస్తుంది అని చెప్తారు. స్వస్తి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.